కామారెడ్డి జిల్లా కేంద్రంలోని పాత శ్రీ షిరిడి బాబా ఆలయంలో వేద పండితులు బ్రహ్మశ్రీ పురాణం మహేశ్వర శర్మ కరీంనగర్ గారిచే శ్రీ వేద వ్యాస విరచిత శ్రీమద్భగవత సమస్త జ్ఞాన యజ్ఞ ప్రవచనం నిర్వహించారు. ఈ నెల పన్నెండవ తేదీన నుండి పద్దెనిమిది తేదీ వరకు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, సాయంత్రం ఆరు గంటల నుండి నిర్వహించడం జరుగుతుంది. ప్రవచనం వినడానికి కామారెడ్డి పట్టణ ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా రావడం జరుగుతుంది. ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు రాజూరి మనోహర్, కార్యనిర్వాహక అధ్యక్షులు పొగాకు శ్రీనివాస్, కార్యదర్శి కైలాస్ సంతోష్ కుమార్, కోశాధికారి జాక్సని చంద్రశేఖర్, ఆర్గనైజర్ కుంబాల రవి యాదవ్, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆయన వచ్చే రోజు ఆనాడు ఎందుకో బాగా జ్ఞాపకం వస్తున్నాడు. ఆమె ఏం చేసినది, ఫోటో ముందు పెట్టుకొని తలుపులన్నీ పెట్టేసుకొని ఫోటో ముందు పెట్టుకున్నటువంటి దేవి ఫోటోలో ఉన్న భర్తను చూస్తూ ఉన్నది. ఇంతలో భర్త వచ్చి తలుపులు కొట్టినాడు. ఎవరు అన్నది, నేనే అన్నా. వీళ్ళని వదిలిపెట్టుకోవాలి నా తరంగా. కృష్ణుడు అవతరించినది రాసక్రీడలు ఆడుతున్న సమయంలో కృష్ణుడు చూడడానికి ఆకాశం అంతా కూడా క్రిక్కిరిసిపోయి ఉన్నది. విమానాలతో కూడుకుని అందరూ కూడా చూస్తున్నారు. శ్రీకృష్ణ గోవింద కృష్ణ గోవింద. అందరూ కూడా పాలివాళ్ళంతా కూడా వచ్చి నందుని యశోదాదేవి ఇంటికి వచ్చినటువంటి నందుని విచారగ్రస్తుడైనటువంటి సాధన.
వచ్చి వారి పేరు చెప్పవలసిందిగా కోరుతున్నాము. లక్ష్మి గారు వంద రూపాయలు ఆర్థిక సహాయం అందించినారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ భగవంతుని ఆశీస్సులు ఇతర అవకాశాలు ఎల్లవేళలా. దయచేసి ఈ యజ్ఞ ప్రవచనాలకు ఆర్థిక సహకారం అందించడానికి వారు ఇక్కడ వారి పేరు ఆర్థిక సహకారం అందించినారు. ఆ భగవంతుని ఆశీస్సులు.
తీర్థ పురస్కారాన్ని పొందినటువంటి వేద శాస్త్ర పురాణ ఇతిహాస శాస్త్రజ్ఞులు వారంతా కూడా అటువంటి బ్రహ్మశ్రీ పురాణం మహేశ్వర శర్మ గారి చేత గత ఆరు రోజులుగా ఈ యొక్క శ్రీమద్భాగవత పురాణమును ఏడు రోజులుగా సప్తాహ్నిక దీక్షగా ఈ యొక్క ప్రవచనాన్ని చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో సమస్త భక్తజనులంతా కూడా అశేషంగా పాల్గొని వారి వారి యొక్క విశేషమైనటువంటి జ్ఞానమును పొందుతూ వారంతా కూడా మోక్ష మార్గము.
మా కమిటీ ఏర్పాటు కాగానే ఈ కొన్ని రోజుల్లోనే ఇంత పెద్ద కార్యక్రమం ఇక్కడ నిర్వహించబడడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ భాగవత మహద్భాగవత సప్తాహ ప్రవచనములు ఈ యొక్క మహేశ్వర శర్మ గారితో మన వంశీ శర్మ గారు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వారికి మేము సదా కృతజ్ఞతలని ఉంటాము. ఈ యొక్క కార్యక్రమం ప్రతిరోజు ఇక్కడ నడయాడి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినారు. కాబట్టి ఈ యొక్క పుణ్యఫలం మాకు, మా పట్టణ ప్రజలకు, ఈ దేవాలయానికి వచ్చి.